అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తి పట్టణంలో పోలీసులు కమ్యూనిటీ పోలీసింగ్ అనే కార్యక్రమంలో భాగంగా జూలై పదహైదు మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు శ్రీకాళహస్తి పట్టణంలోని ఎన్టీఆర్ నగర్ నందు పల్లె నిద్ర అనే కార్యక్రమాన్ని నిర్వహించడమైనది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలతో నేరుగా మమేకమై వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడగడం జరిగినది. అక్కడ స్థానిక ప్రజలు ముఖ్యంగా ఇక్కడ ఈవ్ టీజింగ్ లాంటివి ఎక్కువగా జరుగుతున్నాయని తెలియజేశారు. వాటి పరిష్కారానికి వెంటనే తగిన చర్యలు తీసుకుంటున్నామని, అదేవిధంగా డిఎస్పి నరసింహమూర్తి మాట్లాడుతూ వీధికి ఇరువైపులా ఆటోలను ట్రాఫిక్ ఇబ్బందికరంగా పెట్టకూడదని, మహిళలను ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాలు ఎలా దొంగతనం చేయడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని వాళ్ళకి అవగాహన పరిచారు. మరీ ముఖ్యంగా వీధులలో బర్త్డే లాంటి వేడుకలు జరుపుకోవడం చేయకూడదని, అలాంటి ఎవరైనా చేసినప్పుడు మాకు వెంటనే తెలియజేయాలని, అదేవిధంగా ముఖ్యంగా యువత గంజాయి లాంటి చెడు వ్యసనాలకు పోయి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోకూడదని అవగాహన పరుస్తూ సున్నితంగా హెచ్చరించడం జరిగినది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ పోలీసులు ప్రజల ఇళ్ల వద్దకు వచ్చి ఓపికగా స్థానిక సమస్యలు విని వాటి పరిష్కారాలకు మార్గాలు చూపడం అనేది సామాన్య జనాలకు ఒక భరోసా అని కొనియాడారు. ఈ పల్లెనిద్ర కార్యక్రమంలో శ్రీకాళహస్తి D S P Narasimhamurthy, one town circle inspector Gopi మరియు ఇతర పోలీస్ సిబ్బంది మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.